మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం.
యేసు అధిపతి ఎదుట నిలిచెను.
యేసు అధిపతి ఎదుట నిలిచెను.
అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడగగా, యేసు అతన్ని చూచి, నువ్వన్నట్లే అనెను.
అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా, యేసు అతన్ని చూచి నీవన్నట్టే అనెను. ఈ నోరు ఎప్పుడు తెరవాలి? ఈ నోరు ఎప్పుడు తెరవాలి?
సత్యం పలికే
సత్యం చెప్పేటప్పుడు మాత్రమే మనం నోరు తెరవాలి.
తెరవాలి.
మిగతా సమయాలలో మనం నోటిని ఏం చేయాలి?
కాపాడు.
కాచుకోవాలి, లేకపోతే కాపాడుకోవాలి. మన నోరు ఎప్పుడు తెరవాలంటే సత్యం చెప్పినప్పుడే. నీవు సత్యం పలికినప్పుడు మాత్రమే నీ నోటిని తెరువు, నీ నాలుకను తెరువు, నీ పెదవులను తెరువు. మిగతా సమయాలలో నీ నోటిని నువ్వేం చేసుకోవాలి? కాచుకోవాలి. కింద నేరాలు మోపేవారిని మోపనివ్వండి, అబద్ధాలు చెప్పేవారిని అబద్ధాలు చెప్పనివ్వండి, కపటమైన మాటలు, మోసకరమైన మాటలు మాట్లాడేవారిని మాట్లాడనివ్వండి. మనం ఏం చేయాలి? మనము నోటిని కాచుకోవాలి. సత్యం చెప్పేటప్పుడు, నిజం చెప్పేటప్పుడు మన నోరు మాత్రం తెరవాలి. ఇంకా ఏ పరిస్థితుల్లో మనము నోటిని తెరవకూడదు. నేరాలు మోపుతున్నాడు ఈయన దేవుని కుమారుడైన యేసంట కదా, నువ్వు దేవుడివైతే దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాల్లో లేపుతానన్నాడు. ఈయన నేరాలు మోపుతానే ఉన్నారు. ఆయన మీద ఏదో ఒకటి నేరం మోపుతానే ఉన్నారు. కానీ ఆయన బదులు ఏమి ఇవ్వలేదు, ఆయన ఏమీ మాట్లాడలేదు. నీతిమంతుడు, యథార్థవంతుడు, విశ్వాసవీరుడు, సత్యము తప్ప వేరొకటి మాట్లాడు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మేలు పొందాలనుందా? దినాలన్నీ మేలు పొందుచు సంతోషంగా జీవించాలనుందా? నీవు సత్యం చెప్పేటప్పుడు మాత్రమే నీ నోటిని తెరువు. మిగతా సమయంలో మనం ఏం చేయాలి? కాముగా ఉండు. Keep quiet, shut up your mouth. అంతే. లేఖనం బల్లగుద్ది చెప్తుంది, సత్యం చెప్పేటప్పుడు మాత్రమే నేరాలు మోపని.